ప్రజల దృష్టిని మరల్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న మనం అందరం చూసినాం, రాష్ట్రంలోని రైతాంగం మిగతా అన్ని వర్గాల వారు కూడా రైతు భరోసా విషయంలో చాలా ఆదుర్దాగా చూడడం జరిగింది. ఒక సంవత్సర కాలంగా అనేక కారణాలు చెప్పి సబ్ కమిటీ వేసినామని, క్షేత్ర స్థాయిలో పరిశీలనలు పరిశోధనలు చేస్తున్నామని, ఖచ్చితంగా అన్నమాట కట్టుబడి ఉంటామని చెప్పి రకరకాల కారణాలు చెప్పి ఒక సంవత్సరం పైగా కాలయాపన చేసి చివరికి 12,000 రూపాయలు డిక్లేర్ చేసినటువంటి మరుక్షణం నుండి రాష్ట్రంలో ప్రజలందరూ దుమ్మెత్తిపోస్తూ ఉంటే, ప్రధానంగా రైతాంగం దుమ్మెత్తిపోస్తూ ఉంటే, అనేక అంశాలతో పాటు ఈ సమస్య తీవ్రత నుండి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ ఫార్ములా ఈ రేసుకు సంబంధించినటువంటి అవినీతి పేరిట చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ముందు పెట్టింది. మేము ఈ సందర్భంగా ప్రజలకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ విషయాన్ని చెప్తా ఉన్నాం. హైదరాబాద్ ఇది ఫార్ములా ఈ రేస్ అనేటువంటి విషయంలో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మీద జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి దాడి. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వంలో హైదరాబాదు విశ్వనగరంగా ఎదుగుతూ ప్రపంచ దృష్టిని, ప్రపంచంలోని అనేక మంది బడా పారిశ్రామికవేత్తల దృష్టిని ఆకర్షించి ఇలా భారతదేశంలో అద్భుతమైనటువంటి నగరంగా, పరిశ్రమల్ని ఆకర్షించేటువంటి కేంద్రంగా తనదైనటువంటి సుస్థిర స్థానాన్ని పదిలపరుచుకుంటున్నటువంటి సమయంలో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసి, అంటే గతాన్ని ఒక్కసారి కనుక మనం పునశ్చరణ చేసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అడుగడుగున హైదరాబాద్ విషయంలో కానీ తెలంగాణ విషయంలో కానీ చాలా కుట్రపూరితమైనటువంటి వైఖరిని ప్రదర్శించింది. మళ్ళీ అదే పునరావృతం చేస్తూ ఉన్నది. తెలంగాణ ప్రజలను గోసబెట్టడం, తెలంగాణ ప్రజల్ని రెండో శ్రేణి పౌరులుగా చూడడం ఆ ప్రభుత్వానికి, ఆ పార్టీలకు అలవాటు కాబట్టి మళ్ళీ గతంలో ఏ వికృతమైనటువంటి పాలనను, రూపాన్ని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఎడల చూపించిందో దాన్ని ఈరోజు ఈ దాడి ద్వారా పునరావృతం చేస్తూ ఉన్నది. హైదరాబాద్ కీర్తి విశ్వవ్యాప్తమైతే ఈ తరంతో పాటు రాబోయే మన పిల్లల భవిష్యత్తు కూడా బంగారు బాటలు వేసే అవకాశం ఉన్నది. కానీ దాన్ని మళ్ళీ మసకబారేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది తెలంగాణ ప్రజల పట్ల, రాబోయే భవిష్యత్ తరాల భవిష్యత్తు పట్ల గొడ్డలి పెట్టు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. ఇటువంటి వైఖరి సమర్థనీయం కాదు, ప్రజలు దీన్ని చూస్తూ ఊరుకోరు అనేటువంటి హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఫార్ములా ఈ కేసు విషయంలో కోర్టులో వాదోపవాదాలు ముగిసినాయి, జడ్జిమెంట్ రిజర్వ్లో ఉన్నది. ఇంత ఆగమాగం ఎందుకు? కేటీఆర్ గారు అంటే ఆయన ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రజాప్రతినిధి, ఒక పార్టీకి అధ్యక్షుడు. 24 రోజులో ఏ టీవీ చూసినా, ఎక్కడ కార్యక్రమాలు చూసినా కూడా నిరంతరం ప్రజల మధ్య ఉంటున్నటువంటి నాయకుడు కేటీఆర్. మరి అటువంటి నాయకుని విషయంలో ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నదంటే ఇది భయంకరమైనటువంటి కుట్ర, ఒక దుర్మార్గపు దుష్ట ఆలోచన. ప్రజల దృష్టిని మరల్చడం, వ్యక్తిగతంగా వ్యక్తిత్వాన్ని మాలిన్యపరిచేటువంటి హీనమైనటువంటి హేయమైనటువంటి చర్యగా దీన్ని మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఏసీబీ కూడా అత్యుత్సాహానికి పోతూ ఉన్నది, ఇది మంచిది కాదు. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, మరి వ్యవస్థలో పనిచేసాల్సినటువంటి విభాగాలు వారి గౌరవాన్ని, వారి లిమిటేషన్స్ను కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని సూచిస్తూ ఉన్నాం. ఇప్పుడు విచారణకు అడ్వకేట్తో వెళ్ళడం అనేది ఆ వ్యక్తికి ఉండేటువంటి హక్కు. ఇవాళ ఆ హక్కును హరించడం అంటే వాళ్ళే నేరం చేయడం. తనకు సంబంధించినటువంటి అడ్వకేట్ ఇందులో ఉన్నది రహస్యమైంది. ఏసీబీ వాళ్ళు అడగదలుచుకున్నప్పుడు వాళ్ళ అడ్వకేట్ను తీసుకొని పోవడం అనేది ఆయనకు ఉన్నటువంటి హక్కును, ఆ హక్కును కాలరాస్తూ వాళ్ళే నేరానికి పాల్పడుతూ ఇతరులను నిందితులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం కూడా మంచిది కాదు. ఈ మాట ఎందుకంటున్నామంటే గతంలో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి లగచర్ల ఇన్సిడెంట్లో నరేందర్ రెడ్డి గారి విషయంలో కూడా ఇదే జరిగింది. ఆయన చెప్పని విషయాలు చెప్పినట్టు వాళ్ళు తప్పుడు రిపోర్ట్స్ తయారు చేసి దాంట్లో తనను బాధ్యుని చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అంటే ఇవన్నీ కూడా కుట్రపూరితంగా బీఆర్ఎస్ పార్టీ ఇమేజ్ని, బీఆర్ఎస్ పార్టీ నాయకులను మాలిన్యపరచడం ద్వారా వాళ్ళ ఫెయిల్యూర్స్ నుంచి బయటపడేటువంటి ఒక వెకిలి ప్రయత్నం. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ సంవత్సర కాలంలో వీళ్ళ పాలనా నిర్వాహకం ఎట్లున్నదంటే కుట్రలు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, కారు కూతలు, కూల్చివేతలు, కోతలు వెరసి సంవత్సర కాలంలో వీళ్ళ పాలనా నిర్వాహకం మీకు తెలుసు, మనందరికీ కూడా తెలుసు. ఒకనాడు 10 సంవత్సరాల కాలం బహుశా నాకున్నటువంటి అవగాహన మేరకు ఒక పార్టీ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు కొనసాగినటువంటి కాలంలో భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వానికి కూడా 10 సంవత్సరాల కాలంలో రానన్ని అవార్డులు, రివార్డులు బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ గారి నాయకత్వానికి దేశవ్యాప్తంగా వచ్చినటువంటి విషయం మనందరం సాక్షిభూతులం. కాబట్టి అన్ని రంగాల్లో వైఫల్యం, విద్యార్థుల విషయంలో వైఫల్యం, యువకుల విషయంలో వైఫల్యం, మహిళల విషయంలో వైఫల్యం, రైతుల విషయంలో వైఫల్యం, అన్ని వైఫల్యాలను మూటగట్టుకొని ఆ వైఫల్యాల నుంచి బయటపడడం కోసం ఇటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీటిని ధీటుగా బీఆర్ఎస్ పార్టీకి ఒక అద్భుతమైనటువంటి, ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి లేనటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ కోసం వ్యక్తులుగా ప్రారంభమై యావత్ తెలంగాణ సమాజాన్ని కదిలించి ఆ క్రమంలో అనేక నష్టాలకు, కష్టాలకు, త్యాగాలకు ఓర్చి తెలంగాణ సాధించుకున్నటువంటి నేర్పరితనం, పోరాట పటిమ బీఆర్ఎస్ పార్టీ సొంతం, బీఆర్ఎస్ పార్టీ నాయకుల సొంతం. కాబట్టి ఈ చిలిపి ప్రయత్నాల ద్వారా ఈ తాటాకు చప్పుళ్లకు బెదిరేటువంటి వాళ్ళం కాదనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూనే ఒక సంవత్సర కాలం గడిచింది. 100 రోజుల్లో మేమేందో, మా గొప్పతనం ఏందో ప్రపంచం మొత్తం ఎక్కడ అమెరికా ఉన్నోళ్ళు కూడా టెలిస్కోప్లో చూస్తే తెలంగాణలో జరిగినటువంటి అభివృద్ధి కనబడుతుంది అనేటువంటి బాకాలు ఊదుకున్నారు. ఇలా 100 రోజులు కాదు, 365 రోజులు దాటినాయి. అడుగడుగున మోసం, అడుగడుగున దగ, అడుగడుగున ద్రోహం. పాలనా పగ్గాలు చేతికిచ్చినటువంటి ఏ పార్టీ కూడా బహుశా ఇంత హీనంగా పాలన కొనసాగించినటువంటి దాఖలాలు గతంలో లేవు. తప్పకుండా వీటన్నిటికీ ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పడానికి సన్నద్ధంగా ఉన్నారనేటువంటి హెచ్చరిక చేస్తూ, మీరు ఇటువంటి చర్యలు ఎంత పునరావృతం చేస్తే మా ప్రతిఘటన అంత తీవ్రంగా ఉంటుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రేపు ఈడీ ఆఫీసులు తెరుస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంది అవకాశం?
కేటీఆర్ గారిని అడిగితే చెప్తారు. Okay, thank you, thank you very much.